సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో సెవెంత్ క్లాస్ తెలుగుకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. నేను కోరుకున్నది మీరు ఇవ్వలేరని బిచ్చగాడు ఎవరితో అన్నాడు? నేను కోరుకున్నది మీరు ఇవ్వలేరని బిచ్చగాడు ఎవరితో అన్నాడు అంటే ఇంద్రసేనునితో ఈ యొక్క మాట పలకడం జరిగింది. నెక్స్ట్, పనిని ఉద్దేశించి చేసే క్రియలు కలిగిన వాక్యంలో వచ్చే విభక్తి. పనిని ఉద్దేశించి చేసే క్రియలు కలిగిన వాక్యంలో వచ్చే విభక్తి చతుర్థి విభక్తి. ఓకే, నెక్స్ట్, ప్రసిద్ధి చెందిన నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం ఎన్నో క్షేత్రం? ప్రసిద్ధి చెందినటువంటి నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం అనేది ఎన్నో క్షేత్రం అంటే తొంభై ఏడవ క్షేత్రం. నెక్స్ట్, కవివత్సలుడు అనే బిరుదు కలిగిన శాలివాహన చక్రవర్తి. కవివత్సలుడు అనే బిరుదు కలిగిన శాలివాహన చక్రవర్తి హలుడు. నెక్స్ట్, శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు? శ్రీనాథుడు ఎవరి యొక్క ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు అంటే పెద్ద కోమటి వేమారెడ్డి. సో పెద్ద కోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు. నెక్స్ట్, డొక్కా సీతమ్మ ఏ జిల్లాకు చెందినవారు? సో డొక్కా సీతమ్మ ఏ జిల్లాకు చెందినవారు అంటే తూర్పుగోదావరి జిల్లా. నెక్స్ట్, మహిళల సమస్యల పరిష్కారం కోసం సౌందర్యవల్లి అనే పత్రికను నడిపిన వారు ఎవరు? మహిళల సమస్యల పరిష్కారం కోసం సౌందర్యవల్లి అనే పత్రికను నడిపిన వారు శ్రీ గాడిచర్ల హరిసర్వోత్తమరావు. శ్రీ గాడిచర్ల హరిసర్వోత్తమరావు. నెక్స్ట్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరణ అనంతరం భారత ప్రభుత్వం ఏ పురస్కారాన్ని ప్రకటించింది? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరణ అనంతరము భారత ప్రభుత్వం ఏ పురస్కారాన్ని ప్రకటించింది అంటే పద్మవిభూషణ్. నెక్స్ట్, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనేది ఎవరి యొక్క రచన? పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనేది ఎవరి యొక్క రచన అంటే త్రిపురనేని గోపీచంద్. సో త్రిపురనేని గోపీచంద్. నెక్స్ట్, కలవకొలను సదానందకు ఏ నవలకు గాను కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది? కలవకొలను సదానందకు ఏ నవలకు గాను కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది అంటే బంగారు నడిచిన బాట. బంగారు నడిచిన బాట నైన్టీన్ సిక్స్టీ సిక్స్. నెక్స్ట్, నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసంపుగా ఉండే భాష తెలుగు భాష అన్నది. నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసంపుగా ఉండే భాష తెలుగు భాష అన్నది Henry Morris. Very very important ఇది. నెక్స్ట్, అక్షరం పాఠ్యాంశం ఏ కవితా సంపుటిలోనిది? అక్షరం పాఠ్యాంశం ఏ కవితా సంపుటిలోనిది అంటే నలుగురు మౌదాం అనే కవితా సంపుటిలోనిది. నెక్స్ట్, సంధి ఒకసారి నిత్యంగా జరిగి మరొకసారి నిషేధంగా జరగడాన్ని ఏమంటారు? సంధి ఒకసారి నిత్యంగా జరిగి మరొకసారి నిషేధంగా జరగడాన్ని వైకల్పికం అంటారు. నెక్స్ట్, సిరిమానోత్సవాన్ని ఏ జిల్లాలో నిర్వహిస్తారు? సిరిమానోత్సవాన్ని ఏ జిల్లాలో నిర్వహిస్తారంటే విజయనగరం. నెక్స్ట్, మానవ జాతి నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి అని అన్నది. మానవ జాతి నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి అన్నది పాలిథిన్. నెక్స్ట్, శూలపాణి అనునది ఎవరి యొక్క కలం పేరు? శూలపాణి అనునది ఎవరి యొక్క కలం పేరు అంటే బోనం నాగభూషణం. సో భూషణం మరియు శూలపాణి ఈ రెండు కూడా బోనం నాగభూషణం యొక్క కలం పేర్లు అన్నమాట, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ప్రాకృత భాషలో ఎన్ని సుందర గాథలను గాథా సప్తశతి పేరిట సంకలనం చేశారు? ప్రాకృత భాషలో ఎన్ని సుందర గాథలను గాథా సప్తశతి పేరిట సంకలనం చేశారంటే ఏడు వందలు. నెక్స్ట్, ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే, ఇది పొడుపు కథకు సంబంధించింది. సో ఎగ్జామ్లో పొడుపు కథలపైన కూడా ఖచ్చితంగా క్వశ్చన్స్ ఇస్తారు. సో ఆన్సర్ టెంకాయ. సో ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే అనేది టెంకాయ అనమాట. సో పొడుపు కథలు కూడా కొద్దిగా చదువుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్, కలియుగ భీముడు కోడి రామ్మూర్తి నాయుడు ఏ జిల్లాలో జన్మించారు? సో కలియుగ భీముడైనటువంటి కోడి రామ్మూర్తి నాయుడు ఏ జిల్లాలో జన్మించారంటే శ్రీకాకుళం, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో జన్మించారనమాట. నెక్స్ట్, గిరిజనుల శ్రమ జీవనాన్ని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. సో గిరిజనుల యొక్క శ్రమ జీవనాన్ని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అంటే యథ. ఓకే, ఇది మనకి ఈరోజు సెవెంత్ క్లాస్కి సంబంధించి ఉండేటటువంటి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఈ మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ పైన ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. సో ఇలాంటి మోడల్లోనే మనకి ఎక్కువగా ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇది ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ప్రతి పాయింట్ ఇంపార్టెంటే కాబట్టి సో ఇందులో ఇలాంటి మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి. దాంతోపాటు గ్రామర్ కూడా కొంచెం బాగా చూసుకుంటూ రండి. సో ఇక్కడ గ్రామర్ అనేది ఆల్మోస్ట్ అందరూ చేస్తారు, బట్ కొన్ని ఎక్కడైతే డిఫికల్టీ కాన్సెప్ట్స్ ఉంటాయో అలాంటి ఏరియా దగ్గర కొంచెం ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. So thank you.